ఈ మహత్కార్యం తమరు కాక ఎవరు నిర్వహింపగల సమర్థులు స్వామి? ఈ నిత్య ప్రబోధం, కర్తవ్య ప్రబోధం చేయగలిగింది నువ్వు ఒక్కడవే. ఎందుకని? అందరి మీద నీకు కృపా కటాక్షం ఉంది. అంటే కరుణతో కూడినటువంటి, జాలితో కూడినటువంటి దయ నీకు అందరి మీద ఉంది. అందువలన కర్తవ్య ప్రబోధం నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు, ఇంకెవరికి లేదు ఆ శక్తి. ఏ స్వామి, ప్రబోధాలు జరిగి నిత్య ఆచరణలో నిత్య అనుభవంలో విరాజిల్లాలి అంటే, వేద పోషణ జరగాలంటే తమ సంకల్పం అత్యవసరం. అంటే ఇప్పుడు నీకు నిత్యం చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, నీ యొక్క నిత్య ఆచరణలో ఆ జ్ఞానం రావాలి. నీకు చెప్పబడుతున్నటువంటిది ఏది? కర్తవ్య ప్రబోధం చేస్తే నీ యొక్క రోజువారీ ప్రవర్తనలో ఆ మార్పు రావాలి నిత్య ఆచరణలో. తర్వాత నిత్య అనుభవంలో నీకు యోగంలో కూర్చొని కలిగేటువంటి అనుభవంలో కూడా అదే కనపడాలి. తర్వాత అది విరాజిల్లాలంటే వేద పోషణ జరగాలంటే, ఇప్పుడు నీకు చెప్పడం వలన ఏం జరుగుతోందిరా కనకయ్య? నీకు చెప్పడం వలన కనకయ్యకు ఒక్కడికే చెప్తున్నామా? కాదు, మొత్తం వేదాన్ని పోషిస్తున్నాం మనం అందరికీ తెలియపరచడానికి, వేదాన్ని అందరికీ తెలియజెప్పడానికి, వేద పోషణ చేయటానికి నిన్ను ఎదురుకుండా పెట్టుకుని చెప్తున్నాం. ఏ విధంగా అయితే అర్జునుడిని ఎదురుకుండా పెట్టుకుని జగత్తు మొత్తానికి ఆయన భగవద్గీత చెప్పాడో, ఆ విధంగా వేద పోషణ కోసం పరమాత్మ అనుగ్రహంతో, గురుదేవుల అనుగ్రహంతో ఈ జ్ఞానాన్ని నిత్యపోషణంగా మీకు చెప్పడానికి ప్రయత్నం జరుగుతున్నది. దయచేసి ఇది చూడండి చెప్పేటప్పుడు ఏదో ఉదాహరణ కోసం. ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చెప్తా మీకు, ఒక సంఘటన, ఒక విషయం గురించి చెప్పాలనుకున్నప్పుడు ఒక ఉదా ఉదాహరణ చెప్పాలి కదా, అప్పుడు కదా మనకు సిద్ధాంతం అర్థమయ్యేది, లేకపోతే రాద్ధాంతం అవుతుంది అది కదా. సో అందుకని ఉదాహరణ చెప్పేటప్పుడు బయట ఎవరినో మనం తీసుకుని మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు. కనీసం మీరైతే మా పిల్లలు కాబట్టి మీ మీద పెట్టి మాట్లాడుతూ ఉంటాం. దాన్ని మీరు వెంకటరెడ్డి కోపం చేసుకోవద్దు, చెప్తున్నా, అర్థమైందా?
నాకేం కోపం లేదు స్వామి.
నేను బయట వాళ్ళ మీద ఎవరి మీద పెట్టి ఉదాహరణ చెప్పను, తప్పది.
కనబడ కనబడడం.
అందుకని మీరు నా పిల్లలు, నీ మీద కొంత స్వతంత్రం ఉందని నేను అనుకుంటున్నా కాబట్టి నిన్ను ఉదాహరణగా పెట్టి మాట్లాడుతూ ఉంటాను. నన్ను అన్నాడని నువ్వు వెనక్కి వెళ్ళిపోయి ఏడుచుకుని మూతులు లాక్కుంటే నేనేం చేయలేను. అర్థమైందా? Right, very good. ఈ వేద ధర్మాలు నడిపే ప్రవర్తకులు ప్రబోధకులు, సంరక్షకులు, సందీపకులు తమరే ప్రభు. అంటే ఇక్కడ ఎంత చక్కని మాట వేశాడో లోపలికి ఆలోచించాలి కొద్దిగా. అంటే ఈ వేద ధర్మాన్ని నడిపేటువంటి ఎవరైతే ఉన్నారో, ఎవరు వాళ్ళు? ప్రవర్తకులు, ప్రవర్తన ప్రవర్తన ప్రవర్తకులు అంటే చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత ప్రబోధం చేసేవాళ్ళు వాళ్ళు. తర్వాత సంరక్షకులు అంటే ఈ వేదాన్ని సంరక్షించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, చేయి అడ్డం పెట్టి కాపాడుతుండేవాళ్ళు. తర్వాత సందీపకులు తమరే ప్రభు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నాన్న, ప్రతిసారి పరమాత్మ రాడు. ఎవరైతే ఆ విద్యని పది మందికి తెలియడానికి ఈ రూపాల్లో చేస్తున్నారో వాళ్ళు భగవంతుడి ప్రతినిధులు. అర్థమవుతుందా? అది తెలుసుకోవాల్సిన రహస్యం. సో ఎవడైతే నీకు ఆత్మజ్ఞానాన్ని చెప్పి నీకు ఒంటికి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడో వాడు భగవంతుడి తరఫున నీకు ప్రయత్నం చేస్తున్నాడు. అది తెలుసుకోండి. అర్థమైందన్నా? ఆ మాట అన్నాడు ఈ మాట అన్నా కోపం పెట్టుకుంటే మీ దురదృష్టం, ఏం చేస్తాం? ఎందుకని శరీర ధ్యాస వదిలేయండిరా, పరమాత్మ స్వరూపంలోకి రండి, నువ్వు పరమాత్మ ప్రతినిధివి, నువ్వు దీనికి రా, శరీరం గురించి పట్టించుకోవద్దంటే నేను దాంట్లోనే ఉంటాను గురుగారు, ఏమైనా సరే నేను రాను, నువ్వు నన్ను అంటావా, నాకు తెలియదు అంటావా, నాకు చేత కాదంటావా, నాకు కోపం వస్తుంది. ఇది కాదు. చూడండి ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఈ వేద ధర్మాలు నడిపే అంటే నడిపించేవాళ్ళు. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడా? ఏరా ఒకసారి చెప్పండి. ఓ పాతికేళ్ల క్రితం చంద్రయారులు వచ్చాడు మనకి. ఆ వేదంలో చెప్పినవే కదా ఆయన చెప్పింది, దాన్ని అందుకునే మార్గం మనకు చూపించాడు కదా. సో ప్రవర్తకులు, ప్రబోధకులు, సంరక్షకులు, సందీపకులు తమరే ప్రభు. సో ఆయన గట్టిగా మాట్లాడితే కృష్ణ పరమాత్మ యొక్క ప్రతినిధి చంద్రయారులు మనకు సంబంధించినంత వరకు. అట్లా ఏ గురువుకు ఆ గురువు ఉన్నారు, అందరూ గొప్పవాళ్ళే. మనం ఇంకొకళ్ళు గురువు తప్పని చెప్పకూడదు, అది మనకు మన రైట్ కాదు. అది నా గురువు గొప్పవాడు ఇంకోడు గురువు తక్కువవాడు అని అనకూడదు, అది తప్పు. అంటే నువ్వు నిజం తెలుసుకోలేదని అర్థం. అర్థమైందా? తర్వాత పూర్వం మధుదైత్యులను సంహరించి వేదమాతను కాపాడారు. సో ఎప్పుడు ఏ కాలంలోనూ దుర్మార్గం చేసేవాళ్ళు ఉంటారు కదా. సో వేదాలను ఎత్తుకెళ్ళిపోయాడు మధు దైత్యులు అనేవాడు. మధుసూదన అదే అనుకుంటానేమో, మధుసూదన. ఆ మధు అనేటువంటి రాక్షసుడు వేదాలను ఎత్తుకెళ్ళిపోవడం ఏం చేస్తే వాడిని సంహరించి ధనించి వేదాలను కాపాడాడు. అందుకని అప్పటి నుంచి ఆయన మధుసూదనుడు అయ్యాడు. సంహరించి వేదమాతను కాపాడారు. అట్టే ఈ కాలంలో ఈ కాలంలో ధర్మాలను రక్షించాలి. అప్పుడు నువ్వు అది చేసావు, ఇప్పుడు కూడా అవసరం ఉంది, ధర్మం రక్షించబడాలి. ధర్మం రక్షించబడి అందరికీ అర్థమయ్యి అనుభవంలోకి వచ్చి దాన్ని వాళ్ళు ప్రవర్తనలో గుణ తెచ్చుకుంటే అప్పుడు వాళ్ళు పరమధర్మానికి వెళ్ళే అవకాశం వస్తుంది. పరమధర్మం అంటే మోక్షము, జన్మరాహిత్యము.
ఏనన్నా? కాబట్టి పునాదిని గట్టిగా వేసుకోవడానికి ప్రయత్నం చేసి సహకారం చేస్తున్నారు ఇప్పుడు గురువు రూపంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళని సంరక్షకులు అనుకో, ప్రవర్తకులు అనుకో, ప్రబోధకులు అనుకో, ఎలా అన్నా అనుకో. అర్థమైందా? తర్వాత స్వయం జ్యోతి స్వరూప పరంజ్యోతి పరమాత్మ తమరు పృథివీ నుండి నిష్క్రమించినట్లయితే ఇక సర్వధర్మాలు దారి తప్పుతాయి. ఎందుకని? ఒకసారి అర్జునుని యుద్ధం చేయమన్నప్పుడేమో భ్రష్టాచారం అయిపోతుంది, అన్నీ నాశనం అయిపోతాయి, కులధర్మాలు పోతాయి, ఇవి పోతాయి, ప్రపంచం అంతా ధర్మ అసంబద్ధంగా అయిపోతుందని అక్కడ వాడు బాధపడ్డాడు. ఇప్పుడు వీడేమంటున్నాడు తెలుసా? ఈ ఈ వీడి ఈ మాట అంటానికి కారణం ఏమిటి అంటే, బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు వీళ్ళందరూ వచ్చి కృష్ణ పరమాత్మని, అయ్యా తమరు తీసుకున్న అవతారం పని అయిపోయింది, ఇక మీరు వెనక్కి వచ్చేసేయండి అని చెప్పారు కృష్ణ పరమాత్మకి. చెప్పితే కొద్ది పని మాత్రం మిగిలింది, మా కులంలో పుట్టిన యాదవులు ఇంకా గర్వంతో బాగా మదించి ఉన్నారు, వాళ్ళని కొద్దిగా నేను సాఫు చేసిన తర్వాత పైకి వస్తానని చెప్పాడు. ఆ మాటలు వీడు విన్నాడు. సో కృష్ణుడు వెళ్ళిపోతాడనే సంగతి వాడికి తెలిసింది. అందుకని ఇప్పుడు వాడేమంటున్నాడు, తమరు ఈ పృథ్వీ నుండి నిష్క్రమించినట్లయితే ఇక సర్వధర్మాలు దారి తప్పుతాయి. నువ్వు ఉన్నావు గనక ఎక్కడ అవసరమైతే అక్కడలో ఒక చోట నరికి కాలు చేయి తీసేసి ఏంటి ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నావు కనుక ధర్మం నిలబడుతుంది. సో ప్రతి కా యుగంలో కూడా ధర్మాన్ని రక్షించడానికి కాళ్ళు చేయి నరికే పని చేయాలి. అది చెప్పేది కార ఇది అర్థమైందా? నిన్ను తిట్టడంలో తప్పేం లేదు, కాళ్ళు చేయి నరకకుండా ఉన్నంత వరకు గొప్ప విషయం. మారలేదనుకో కాలు చేయి అవసరమైతే నరకాలి అంతే. మాట వినకపోతే ఏం చేస్తావురా? పీకాలు రెండు. అది అర్థమైందా? సో సర్వధర్మాలు దారి తప్పుతాయి, భ్రష్టమైపోతుంది. అంటే ఏముండవు, వాయు వరసలు ఉండవు ఉండవు. ఇప్పుడు జరుగుతుంది అదే. అప్పుడు ధర్మాల్ని గూర్చి గుర్చి బోధించేవాడే ఉండడు. ఇప్పుడు మాట్లాడేవాళ్ళని, ప్రవచనాలు చెప్పేవాళ్ళందరినీ మీరు ఏదో విధంగా ఏడిపిస్తున్నారు కదా, అందరి చేత క్షమాపణ చెప్పిస్తున్నారు. ఎప్పుడో ఐదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం వాడు ఎప్పుడో మాట్లాడిన మాటలన్నీ బయటికి తీసి అవి ప్లే చేసి వాడిని క్షమాపణ చెప్పాలనే ఉద్దేశానికి వెళ్ళిపోతున్నారు.
అంటే చిన్నజీయర్ స్వామి చేత క్షమాపణలు ఏంటండి?
సో ఇది ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటేం లేదు. ఓకే, తర్వాత అనుసరించేవాడు అసలే కనిపించడు. సో ధర్మాన్ని గురించి చెప్పి ప్రబోధం చేసేవాడు కనుక లేకపోతే, ధర్మం గురించి పరమాత్మ అనుగ్రహం లేకపోతే ధర్మం గురించి బోధించేవాడు ఉండడు. ఎందుకని వాడు నోరు తెరిచి వాడిని కొడుతున్నారు, ఏం చెప్పినా ఒప్పుకోవట్లే మీరు. తర్వాత అసలు అనుసరించేవాడు అంతకన్నా కనిపించడు, చెప్పేవాడు ఉండడు, దాన్ని అనుసరించేవాడు అంతకన్నా ఉండడు. ఇటువంటి దుర్మార్గ పరిస్థితి, దురదృష్ట పరిస్థితి వస్తుందని బాధపడుతూ ఉద్ధవుడు కృష్ణ పరమాత్మని అడిగాడు. ఓకే.